నమస్తే, welcome to media poster news. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు అయితే బాగా జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు యాదాద్రి భువనగిరి గుండాల మండలం సీతారాంపురం గ్రామానికి అయితే వచ్చినాం. Mamatha Reddy గారు పోటీ చేస్తున్నారు. అసలు ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనిపించింది మీకు?
నాకు మొదటి నుండి నా పుట్టుకలోనే ఉంది ఈ సేవాభావం అనేది.
మేడం, మీరు అంటే హెల్త్ డిపార్ట్మెంట్లో మంచి ఉద్యోగం వదిలిపెట్టుకొని మరి ప్రజాసేవ కోసం వస్తున్నారు అంటున్నారు. అంత మంచి జాబ్ వదిలిపెట్టుకొని రావాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ప్రజాసేవ చేయాలని, ఆ సేవ చేయడానికి కూడా సర్పంచ్ పదవి అనేది గ్రామానికి మొదటి పౌరుడుగా నా యొక్క విజ్ఞానాన్ని, నా యొక్క చదువును, సమయాన్ని ఈ ఊరు గ్రామం కోసం కేటాయించాలని వచ్చిన.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో.
సంపాదించే ఆస్తిపాస్తుల కన్నా కుటుంబానికి మంచి పేరు సంపాదించడము, 10 కాలాల పాటు గ్రామ ప్రజలు గుర్తుపెట్టుకునే స్థానంలో.
సాయం అంటే ఆ క్షణమే అమ్మాయి కదులుతావో.
నేను ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి వైద్య ఆరోగ్య శాఖలో 25 సంవత్సరాలుగా ఫార్మసీ ఆఫీసర్గా ఉద్యోగం చేస్తూ ఆ యొక్క ఆఫీసర్ ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఇవాళ ఇగో ఇది నా రాజీనామా పత్రం. నా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నుంచి నేను ఇది తీసుకొచ్చిన. ఈ రాజీనామాను సమర్పించి మరి
ఇంత సాక్రిఫైస్ చేశారు మేడం, మరి మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారంటారా? మేడం, మీరు హైదరాబాద్లో ఉంటారు కదా, మరి ఒకవేళ మీకు ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తే అక్కడ ఉంటారా ఇక్కడ ఉంటారా, ఎలా పరిపాలిస్తారు?
అవును. ఊరికి సర్వీస్ చేయాలనే డెడికేషన్తో వచ్చిన నేను. నేను ఉండను అనుకోవడం అనేది అపోహ మాత్రమే. ఈ అపోహను గ్రామ ప్రజలు నమ్మకండి. మేము గ్రామ సేవ కోసమే మా సమయాన్ని వెచ్చిస్తామని నేను గుండె మీద చేసుకొని చెప్తున్నా. సో ఉండలేకపోతే గ్రామ ప్రజలైనా ప్రశ్నించవచ్చు, మీ ఛానల్ కూడా మళ్ళీ వచ్చి నన్ను ప్రశ్నించవచ్చు.
మేడం, మీ గ్రామస్తులు కూడా ఓసీకి ఎందుకు ఓటేయాలి, బీసీని గెలిపించుకుందాం అనుకుంటే మీరు వాళ్ళందరికీ ఏం చెప్తారు? మేడం, మీరు కట్టర్ Congress అయితే ఇప్పుడు BRS ఓట్లు మీకు పడే ఛాన్స్ ఉందంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే నా గ్రామ ప్రజలు పార్టీలతో సంబంధం లేకుండా అభ్యర్థిని మాత్రమే చూసి ఓటేయాల్సిన ఎలక్షన్ ఇది. ఆ విషయాన్ని నా యొక్క గ్రామ ప్రజలు ఆ విషయంలో చైతన్యవంతులై ఉంటారని నేను నమ్ముతున్నా.